నమస్తే, welcome to our channel. నేను మీ భానుశ్రీ. సో ప్రస్తుతం మనతో పాటు గాంధీ భవన్లో congress పార్టీ అధికార ప్రతినిధి డాక్టర్ రియాజ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు ఉద్యోగుల గురించి ముందు ఏం చెప్తారు? అంటే ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్లో మొట్టమొదటిసారిగా అంటే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, అదేవిధంగా డిఎస్పీ పోస్టుల గురించి చెప్పారు. మరి ఇది ఏదంటూ కూడా, ఇది ఎక్కడ ఏమైపోయిందంటూ కూడా brs నాయకులు కొంతమంది ప్రశ్నిస్తున్నారు. మరి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
వాస్తవంగా భారతదేశంలో ఉన్న 28 రాష్ట్రాల్లో తెలంగాణ ఒక ప్రత్యేక రాష్ట్రం. ఎందుకు తెలంగాణ ఒక ప్రత్యేక రాష్ట్రం అంటే ఈ రాష్ట్రం ఏర్పడిందే ముల్కీ ఉద్యమ పునాదుల మీద. ముల్కీ ఉద్యమం అంటేనే ఉద్యోగాల ఉద్యమం. కానీ ఏ ఉద్యోగాల ఉద్యమం పునాదుల మీద ఈ రాష్ట్రం ఏర్పడిందో ఆ ఉద్యోగాలు ఇవ్వడంలో ఈ రాష్ట్రం గత ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. కాబట్టి మేము congress పార్టీగా ఎక్కడెక్కడైతే ఖాళీగా ఉద్యోగాలు ఉన్నాయో వాటిని గుర్తించి బిస్వాల్ కమిటీ చెప్పినట్టుగా 1,91,000 ఉద్యోగాలను మేము గుర్తించాం. వాటి నింపడం కోసం ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ నేపథ్యంలోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన 48 గంటల్లోనే మొత్తం ఉద్యోగాలకు సంబంధించిన విషయాల మీద వాళ్ళు రివ్యూ చేశారు. అట్లాగే మెగా డిఎస్సిని ప్రకటిస్తామన్న విషయాన్ని మేము ప్రధానంగా గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పాం. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళనకు మేము బాటలు వేస్తూ వాళ్ళ రిజిగ్నేషన్ కోరుకున్నాం. ఆ నేపథ్యంలోనే టీఎస్పీఎస్పీలో గతంలో జరిగిన అవకతవకల మీద విచారణకు మేము ఆదేశించాం. కానీ ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఒక అద్భుతమైన ఉద్యోగ ప్రకటన చేసి ఏ ఆశయాల కోసము, ఏ లక్ష్యాల కోసము ఈ ప్రభుత్వం ఏర్పడిందో ఆ ప్రభుత్వము ఆశయాలను లక్ష్యాలను సాధించే క్రమంలో ముందుకు పోతూ ఉంది. కాబట్టి అతి కొద్ది రోజుల్లోనే విద్యార్థులు, నిరుద్యోగులు ఏదైతే ఉద్యోగాల ఆ లక్ష్యాలను పెట్టుకున్నారో వాటిని సాధించబోతున్నాం.
జియో నెంబర్ 46 గురించి ఏం చెప్తారు?
జియో నెంబర్ 46 మీద సమీక్ష చేయబోతున్నాం. జియో నెంబర్ 46 అనేది పోలీస్ ఉద్యోగాలకు సంబంధించిన విషయం. దానికి సంబంధించిన సమీక్ష చేయమని చెప్పేసి పోలీస్ అధికారులు అన్నాం. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగానే జియో నెంబర్ 46 మీద మేము నిర్ణయం చేయబోతున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు మీకు ఇక్కడ చూపెడుతున్నాను ఇదేంటంటే తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శ్వేతపత్రం. అంటే ఇప్పటిదాకా టీఆర్ఎస్ ఏలియాస్ brs ఓవరాల్గా ప్రజలను మోసం చేసింది. అంటే మేడి పండు లాంటి అభివృద్ధిని చూపెట్టి ఇదే అభివృద్ధి అంది. కానీ అది కాదు, అది డొల్లా. నిజమైన అభివృద్ధి ఏంటి? మీరు ఎందుకు అప్పులు పట్టుకొచ్చారు? అప్పులు ఏ రూపంలో పట్టుకొచ్చారు? రాష్ట్రం యొక్క ఎకానమీ పరిస్థితి ఎట్లా ఉంది? తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శ్వేతపత్రంతో పాటుగా తెలంగాణ ఎకానమీ సిచ్యువేషన్ ఎట్లా ఉంది అన్న విషయం మీద మేము ఒక డాక్యుమెంట్ తీసుకొచ్చాం. అలాగే తెలంగాణ ఎకానమీ మీద డాక్యుమెంట్ తీసుకొచ్చడంతో పాటుగా Telangana state at a glance ఇప్పుడున్న పరిస్థితి ఏంటనే విషయం కూడా చెప్పాం. అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలే న్యాయ నిర్ణేతలు. అందుకోసం వాస్తవాలు వాళ్ళ ముందు పెట్టినప్పుడు భవిష్యత్తులో ఆ వాస్తవాలకు అనుగుణంగా పరిపాలనను మేము తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఇప్పుడు బిగినింగ్లో అడుగులు వేస్తాం, రేపు పరుగులు తీస్తాం, రేపు తెలంగాణ ప్రజలకు ఏది కావాలో అది అందజేస్తాం.
నామినేటెడ్ పోస్టుల గురించి ఏం చెప్తారు?
నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అది అర్హుల ప్రకారం ఇచ్చే అవకాశం ఉంటుంది. జనరల్గా అది ముఖ్యమంత్రి గారి విచక్షణ, వారి యొక్క అధికారాలకు లోబడి ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు దాని మీద రివ్యూ చేస్తున్నారు. ఎవరు కాంగ్రెస్లో లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు, అట్లాగే congress పార్టీలో వందలాది వేలాది సంఖ్యలో అర్హులు ఉన్నారు. వాళ్ళ అర్హత ప్రకారం నామినేట్ పోస్టులు ఇస్తారని మేము ఆశిస్తున్నాం. బహుశా పార్లమెంట్ ఎన్నికల లోపుగానే ఈ నామినేట్ పోస్టుల భర్తీ జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడు ఉద్యమకారుల బాటగా congress పార్టీ ముందుకు నడుస్తుందా అంటే దీని గురించి ఏం చెప్తారు?
నేను ఉద్యమకారున్నమ్మా. తెలంగాణ ఉద్యమంలో చాలా వీరోచితమైన పాత్ర, నా జీవితంలో 20 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న చరిత్ర నాది. కాబట్టి తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించిన అనేక హామీలను మేము మేనిఫెస్టోలో పెట్టాం, వాటి అమలు పరుస్తాం. తెలంగాణ ఉద్యమకారులకు పూర్తిగా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షలను అర్థం చేసుకున్న నా ప్రభుత్వమే congress పార్టీ. ఇక్కడ congress పార్టీ నాయకత్వంలో, సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఉన్న ఈ పార్టీనే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఇక్కడ తెలంగాణ ఉద్యమకారుల నిజమైన గౌరవం ఇచ్చే పార్టీ congress పార్టీ తప్ప వేరే వాళ్ళకి సాధ్యం కాదు. ఇప్పుడు ఉద్యమకారులకు మేము ఏదైతే జాగా ఇస్తా ఉన్నామో, ఇల్లు జాగా, ఉద్యమకారుల మీద కేసులు ఎత్తివేస్తూ ఉన్నాం అనుకో, ఆల్రెడీ మన సీఎం మనకి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు, ఉద్యమకారుల మీద ఉన్న కేసులన్నీ ఎత్తివేస్తామని ప్రకటించారు, ఎత్తివేశారు కూడా. కాబట్టి మేము ఏదైతే పెట్టామో, ఏదైతే ప్రకటించామో అంచెలంచెలుగా వాటిని మేము పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ఉద్యమకారులకు తగిన గౌరవం ఉంటుంది, ఉద్యమకారుల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చి చేసే ప్రయత్నం ఉంటుంది. ఉద్యమకారుల మీద కేసులు ఎత్తేసాం, అలాగే భవిష్యత్తులో వాళ్ళకి ఏవైతే హామీలు ఇచ్చామో అవి తీసుకుంటాం. నేను తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నవాడిగా congress పార్టీ తెలంగాణ ఇస్తాన్నది సోనియా గాంధీ గారి కరీంనగర్ సర్కస్ గ్రౌండ్లో జరిగిన బహిరంగ సభలో ఇచ్చింది. రేపు ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేరుస్తామని చెప్పాం, నెరవేరుస్తాం.
congress పార్టీలో ముఖ్య పాత్ర పోషించారు కదా, మరి మీకు ఎలాంటి వీళ్ళు ఆలోచించేటువంటి అవకాశం ఉంది? మీకు ఎలాంటి సీటు కావచ్చు, అంటే నార్మల్ మీ గురించి ఉద్యోగం గురించి ఎట్లాంటి చేస్తారు?
యాక్చువల్గా ఏంటంటే నేను అంటే వాస్తవంగా ఉద్యమంలో సుదీర్ఘ జీవిత చరిత్ర నాకున్నా కూడా నేను కేవలము ఏదో పదవి ఆశించి పని చేయలేదమ్మా. నేను దశాబ్ద కాలాలుగా నేను ఉద్యమంలో ఉన్నాను. సోనియా గాంధీ గారు ప్రజల ఆకాంక్షను గౌరవించి తెలంగాణ ఇచ్చారు. తెలంగాణ ఉద్యమకారుడిగా వారికి తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని ఇవ్వడం మా బాధ్యతగా అనుకున్నాము. ఆ బాధ్యత నెరవేర్చడంలో నిరుద్యోగులకు సంబంధించిన బస్ యాత్రకు నేను కన్వీనర్గా పనిచేశాను. అట్లాగే నేను సీనియర్ అధికార ప్రతినిధిగా తెలంగాణకు సంబంధించిన వాయిస్ని అనేక డయాస్ల మీద మీలాంటి కొంత ప్రోగ్రెసివ్ ఐడియాలజీ ఉన్న టీవీ వేదికల ద్వారా నేను చెప్పాను. పార్టీ నన్ను గుర్తించి నాకు ఏదైనా బాధ్యత వహిస్తే, బాధ్యత అప్పగిస్తే నేను చిత్తశుద్ధితోటి ఆ బాధ్యత నెరవేర్చి పార్టీని మరింత బలోపేతం చేసే ప్రయత్నం చేస్తాను. కానీ నేను దానికోసం మేము ఉద్యమాలు చేసే వాళ్ళం కాదమ్మా. congress పార్టీలో తెలంగాణలో గెలిపించి సోనియా గాంధీ గారికి కానుక ఇవ్వాలనుకున్నాము. ఆ కర్తవ్యంలో మేము విజయం సాధించాం.
మరి ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా అప్పుల్లో కూడుకుపోయిందని చెప్తున్నారు, చాలా లక్షల కోట్ల అప్పు ఉందని చెప్తున్నారు. అదేవిధంగా మరి రేవంత్ రెడ్డి గారు పెట్టినటువంటి స్కీమ్లు ఏదైతే ఉన్నాయో, ఈ బస్సు ఫ్రీ ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే మహిళల కోసం, మరి ఇదంతా కూడా ఈ కరెక్ట్ అయిన స్కీమ్లు అంటారా? మరి కొంతమంది బయట అంటే జెంట్స్ కూడా బాధపడుతున్నటువంటి సందర్భం కూడా చూసాం, ధర్నాలు కూడా చేస్తున్నారు. అంటే ఆటో యూనియన్ వాళ్ళు ముఖ్యంగా ఇది ఏదైతే బస్ ఫ్రీ పెట్టారో దానివల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం అంటూ కూడా చెప్తున్నారు. మరి దీని గురించి ఏం చెప్తారు?
కౌశవమ్మ మనకు కవి అంటాడు, ఆకాశంలో సగం మీరు సగం మేము, అనంత కోటి నక్షత్రాల్లో సగం మీరు సగం మేము. అభివృద్ధిలో కూడా మహిళలకు సగ భాగం ఇవ్వాలి కదా.
భారతదేశంలో తెలంగాణలో మహిళలు వంటగదులకు పెరట్లో ఉండే పనులకు మాత్రమే పరిమితమైన వాళ్ళు. వాళ్ళను మనము ప్రధానంగా వాళ్ళు మొబిలిటీ పెంచి, వాళ్ళు గమనశీలతను పెంచి మనము ఉత్పత్తిలోకి తీసుకొచ్చినప్పుడు ఉత్పత్తి రంగంలో జీడిపి పెరుగుతుంది. ఈరోజు మహిళలు అటు మనకు తెలంగాణ సమాజంలో హాఫ్ భాగంగా ఉన్న మహిళలు ఉచిత బస్సు ఇవ్వడం ద్వారా ఏమవుతుంటుందంటే వాళ్ళు ఇళ్లలో నుంచి ఫస్ట్ మొట్టమొదటి బయటకు వస్తారు, ఉత్పాదనలో పాల్గొంటారు. మీకు ఒక విషయం చెప్తాను, కర్ణాటకలో కూడా ఈ స్కీమ్ పెట్టినప్పుడు ఒక మహిళ ఒక బస్సు మెట్టును ముద్దు పెట్టుకొని బస్సు ఎక్కింది. అప్పుడు మీలాంటి వాళ్ళు అడిగారు, ఎందుకమ్మా బస్సు మెట్టు ముద్దు పెట్టుకున్నావు అంటే ఏమన్నదంటే, నేను ఒకప్పుడు బస్సులో ప్రయాణం, నేను నా కూలి కోసమో నా పని కోసం పోయినప్పుడు నాకు రోజు 300 రూపాయలు వచ్చేది, అవి నా కుటుంబానికే సరిపోయేది. మా పిల్లలకు పళ్ళు కొనుక్కోబోదాం అంటే నా దగ్గర ఒక్క రూపాయి కూడా ఉండకపోయేది. కానీ ఈరోజు ఉచిత బస్సు పెట్టడం వల్ల నాకు 50 రూపాయలు మిగిలినాయి. 50 రూపాయలు మిగిలితే 50 రూపాయలతో మా పిల్లలకి నేను పళ్ళు కొనుక్కొని పోతా, బ్రెడ్ కొనుక్కొని పోతా. పౌష్టికాహారం గురించి ఆమె మాట్లాడింది. మహిళల దగ్గర డబ్బులు మిగిలితే, డబ్బులుంటే వాళ్ళ పిల్లల కోసమో కుటుంబం కోసం ఖర్చు పెడతారు. పురుషుల దగ్గర డబ్బులు మిగిలితే అతను ఎక్కడ పోతాడో బేసికల్గా తెలుసు. అంటే అందరూ పురుషులు కాదు, చాలామంది. మరి మహిళల దగ్గర మిగులు ఉన్నప్పుడు అది మళ్ళీ మార్కెట్లోకి వస్తుంది, జీడిపి పెరుగుతుంది. అంటే ఎకానమీ మీద ఒక విస్పష్టమైన అభిప్రాయం ఉన్న వాళ్ళు, లోతైన ఆలోచన చేసే వాళ్ళకి విషయం అర్థమవుతుంది. కానీ మొద్దు మొహాలకి, మొద్దు బ్రెయిన్ ఉన్న వాళ్ళకి, ఇప్పుడు బీఆర్ఎస్ ఎలియాస్ టీఆర్ఎస్ వాళ్ళు దీన్ని రెచ్చగొడతా ఉన్నారు కదా, అసలు వాళ్ళకి ఎకానమీ తెలియదు. వాళ్ళు మేడి పండు అభివృద్ధి పెట్టారు. కాబట్టి బీఆర్ఎస్లో ఈరోజు ఎకానమీ మాట్లాడుతున్న హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ, నేను ఒక సోషల్ సైన్స్ గోల్డ్ మెడల్స్గా ఛాలెంజ్ చేస్తున్నాను. బస్సుకు సంబంధించి ఉచితం మీద మీరు డిస్కషన్కు రెడీగా ఉన్నారా? దానివల్ల సమాజానికి మేలు అవుతుందా, సమాజానికి హాని అవుతుందో మీరు చెప్పగలుగుతూ ఉంటారా? లక్షల కోట్ల రూపాయలని వీళ్ళు పారిశ్రామికవేత్తలకు అప్పనంగా సమర్పించారు. అక్కడ మోడీ గారు, ఇక్కడ కేసీఆర్ గారు, ఎవరు ప్రశ్నించలేదు. వేలాది కోట్ల రూపాయలని పారిశ్రామికవేత్తలకు ఫ్రీగా ఇచ్చారు, ఎవరు ప్రశ్నించలేరు. శ్వేతపత్రంలో మనం క్లియర్గా ఏం చెప్తా ఉందంటే ప్రజాధనం పూర్తిగా వ్యర్థమైపోయింది, ఎవరు ప్రశ్నించలేరు. కానీ అత్యంత ధనవంతుల రైతులకు రైతు బంధు ఇచ్చారు, ఎవరు ప్రశ్నించలేదు. కానీ మహిళలు, కూలీనాలు చేసుకున్న మహిళలు, కూరగాయలు అమ్ముకునే మహిళలు, చిన్న చిన్న వెండర్లుగా నివసించే మహిళలు, వాళ్ళకు లబ్ధి చేకూరే దీన్ని మాత్రం ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎంత దుర్మార్గులమ్మ వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా ఉచిత బస్సు కంటిన్యూ అవుతుంది. మహిళలని ఉత్పత్తి వ్యవస్థలో తీసుకొస్తాం, రాష్ట్ర జీడిపి పెంచుతాం, దీర్ఘకాలికంలో ఈ ఫలితాలు ప్రజలకు తెలియజేస్తాం.
ఇప్పుడు ఆటో యూనియన్ వాళ్ళకు కూడా అంటే న్యాయం చేయబోతున్నారా? ఏం చెప్తారు?
ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆటోస్ ఎక్కే వాళ్ళు ఆటోస్ ఎక్కుతారు, బస్సు ఎక్కే వాళ్ళు బస్సు ఎక్కుతారు. మన ఇంటి ముంగడికి బస్సు రాదు కదా, మన వీధిలోకి బస్సు రాదు కదా, ఆటోలు వస్తాయి. కొన్ని ఆటోలకు సంబంధించిన విషయాల మీద కూడా మేము కొన్ని ప్రకటనలు చేస్తాం. ఆటో కార్మికులకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తాము, అది ఇస్తాం. అలాగే ఆటో గ్యారేజీలు నింపి వాళ్ళకు ఇళ్ల స్థలాల మీద కూడా పరిశీలన చేస్తూ ఉన్నాం, ఆ పని చేస్తాం. కానీ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మొత్తం ఆర్టీసీ బస్సులే ఆగిపోవాలి, మొత్తం మెట్రో వ్యవస్థ ఆగిపోవాలి, కేవలం ఆటోలో నడవాలనే మాట్లాడుతున్న మాటలు రైట్ కాదు. ఆటో కార్మికుల మీద ప్రభావం ఏమీ ఉండదు, వాళ్ళను ప్రధానంగా ప్రొవోకేట్ చేస్తున్నారు. త్వరలోనే ఆటో కార్మికులు మేము ఇవ్వాల్సిన న్యాయాన్ని మేము ఇవ్వబోతున్నాం. ఆ ఇచ్చే న్యాయంలో వాళ్ళకు జరగాల్సిన జస్టిస్ జరుగుతుంది. కాబట్టి దయచేసి ఆటో కార్మికులారా, నేను పార్టీ అధికార ప్రతినిధి చెప్తున్నాను, మీకు congress పార్టీ న్యాయం చేయబోతుంది. ఎవరో రెచ్చగొడితే రెచ్చిపోటే ప్రయత్నం చేయకండి. ఆటోలు ఎక్కే వాళ్ళు ఆటోలు ఎక్కుతారు, బస్సులు ఎక్కే వాళ్ళు బస్సులు ఎక్కుతారు. క్యాబులో వచ్చినప్పుడు ఇదే పరిస్థితి ఉంది. కానీ ఆటోలు ఎక్కడ డౌన్ కాలే కదా, ఆటోల సంఖ్య పెరిగింది కదా. కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. కొంచెం సమయంతో ఓపికతో ఉన్నప్పుడు సమస్యల పరిష్కారం కూడా వాళ్ళకి అర్థమవుతుంది.
ఇప్పుడు రైతు బంధు రుణమాఫీ గురించి ఏం చెప్తారు?
ఎస్, మేము ఆల్రెడీ చెప్పాం, మేము ఆల్రెడీ వేసాం. అయితే జనరల్గా ఒక వాదన ఏముందంటే, ఈ రైతు బంధు పేరు మీద ధనవంతులు మరీ ధనవంతులు అవుతున్నారు. ఎన్నడూ బురదలో దిగని వాడు, తమ సరిహద్దులను చూడని వాడు, అట్లాగే కనీసం వర్షం పడ్డాక గొర్రు కొట్టాలన్నా నాగలి పట్టాలని అర్థం కాని వాడు, ఎవడు పడితే వాడు రైతు బంధు తీసుకోవడం వల్ల సామాన్య రైతులకు న్యాయం జరగట్లేదని ఒక వాదన ఉంది. కాబట్టి మేమేమనుకుంటామంటే, ఈ రైతు బంధు బేసికల్గా ఎవరికైతే అవసరమో వాళ్ళకి ఇచ్చేదాని మీద ఫోకస్ చేస్తే మంచిగా ఉంటుందని ఒక వాదన నడుస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు దాని మీద నిపుణులతో మాట్లాడుతున్నారు. తర్వాత ప్రజలకు అనుకూలంగా, నిజంగా వ్యవసాయం చేసే వాళ్ళకు అనుకూలంగా ఈ రైతు బంధు మీద కొన్ని సంస్కరణలు రావడానికి అవకాశం ఉందని మేము భావిస్తున్నాం. నిర్ణయం మాత్రం మంత్రిమండలి అలాగే ముఖ్యమంత్రి గారే తీసుకుంటారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఏదైతే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు దీంట్లో లక్షల కోట్ల కుంభకోణం జరిగిందంటూ కూడా దీని గురించి బాగా వాయిస్ రైజ్ చేసి దీని గురించి బాగా పోరాడడం జరిగింది, బాగా మాట్లాడారు. సో brs పార్టీ నాయకులు ఎవరైతే కేసీఆర్ గారు, ktr, కవిత గారు ఉన్నారో వీళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలంటూ కూడా చెప్పారు. అదేవిధంగా వీళ్ళని ఖచ్చితంగా జైలుకు పంపించాలి, ఇవన్నీ లెక్కలు బయటికి తీయాలంటూ కూడా కొంచెం బాగా చెప్పారు. మరి ఇప్పుడు సీఎం అయిన తర్వాత, అధికారం చేతిలో ఉన్న తర్వాత అప్పటికి కూడా ఎందుకని లేట్ చేస్తున్నారు, దీని గురించి ఎందుకని ఆలోచించట్లేదు అంటారు?
ఇప్పుడు 30 సార్లు మాట్లాడాడు ఆయన కాళేశ్వరం మీద. విచారణ కమిటీ వేయబోతున్నాం. నిన్ననే నీటిపారుదల శాఖ అధికారులతోటి గౌరవ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అట్లాగే ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు సమీక్ష చేశారు. ఖచ్చితంగా విచారణ ఆదేశిస్తాం. ఆ విచారణలో దోషుల్ని వదిలిపెట్టే క్వశ్చన్ లేదు. ఖచ్చితంగా మేడిగడ్డ పేరు మీద రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఎట్లయితే కుంగదీశారో, ఒకప్పుడు మాకు చేవెళ్ళ ప్రాణహిత ప్రాజెక్ట్ ఉండేది, అది తొమ్మిడి హట్టి వద్ద కనుక కడితే ఈ వే ఉండకపోయేది. వాళ్ళు కమిషన్ల కోసం ఆ ప్రాజెక్ట్ కట్టాలనే అభిప్రాయం ఉంది. దాని మీద నిజ నిజాలు లిగ్గు తెలుస్తాం. దానికి కారణమైన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. మా వాయిస్లో ఎక్కడ తేడా లేదు, మా చర్యల్లో కూడా ఎక్కడ తేడా రాదు.
మరి brs పార్టీ నాయకులు కొందరు అంటే పేర్లు అంటే చాలా ఉన్నాయి కానీ ఒక ఇద్దరు పేర్లు చెప్తా, కడియం శ్రీహరి గారు కావచ్చు, అదేవిధంగా పల్లా రాజేశ్వర రెడ్డి గారు కావచ్చు, కొంతమంది బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నారు, 6 నెలల్లో మీ పార్టీ కుప్ప కూలిపోతుంది, పడిపోతుంది అంటూ కూడా మాట్లాడుతున్నారు. మరి మీరు వాళ్ళకి ఇచ్చే సమాధానం ఏంటి, ఏం చెప్తారు?
ఎంత దుర్మార్గమైన స్టేట్మెంట్ అది. ప్రజలు ఎన్నుకున్న గవర్నమెంట్ కూలిపోతుందని చెప్తున్నారంటే వాళ్ళు ఎంత దుర్మార్గులు, ఎంత దుర్మార్గంగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజా తీర్పును జీర్ణించుకోలేని మూర్ఖులు వాళ్ళు. ప్రజలు congress పార్టీకి స్పష్టమైన మెజార్టీ ఇచ్చారు.
కాబట్టి congress పార్టీ ప్రభుత్వం కంటిన్యూ అవుతుంది కదా, ప్రజలు ఇచ్చిన తీర్పు కదమ్మా ఇది, మీరు ఇచ్చిందో మేము ఇచ్చిందో కాదు, అందరి సమస్త ప్రజలు ఇచ్చింది. అంటే వీళ్ళు ప్రభుత్వం ఏర్పడడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒకవేళ కనుక అట్లాంటి ప్రయత్నాలు కనుక జరిగితే భూకంపం వస్తుంది తెలంగాణలో, అడ్రస్ ఉండదు బీఆర్ఎస్ నాయకులారా. congress పార్టీ ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నమే చేస్తే భూకంపం వస్తుంది. ఇక్కడ ప్రజాభిప్రాయాన్ని గౌరవించే కల్చర్ నేర్చుకోండి. అదే మరి పార్టీని ఓడిపోయిన పార్టీ నుంచి మొత్తం ఈ రాష్ట్రంలో దాదాపుగా 63, మనకి 67% మంది ప్రజలు మిమ్మల్ని రిజెక్ట్ చేశారు. సిగ్గుండాలి మీకు మాట్లాడడానికి. congress పార్టీ బలంగా ఉంటుంది. ఫస్ట్ ఆ బీఆర్ఎస్ చుట్టూ వాళ్ళని జర రక్షణ పెట్టుకోమనండి. ఆ ఎమ్మెల్యేలు ఉంటారో పోతారో వాళ్ళే పరిచయం అవుతున్నారు. ఎమ్మెల్యేలు పోతారని భయంతో పాప ఆయన ఆగమాగం అయిపోతా ఉన్నారు. కాబట్టి వాళ్ళు congress పార్టీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మీ ఇల్లుని చక్కబెట్టుకునే ప్రయత్నం చేయండి. వాళ్ళ జీవితంలో మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదండి. Their chapter is put a full stop.
ఇప్పుడు congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ktr గారు ట్వీట్లు కావచ్చు, అదేవిధంగా మొన్న అసెంబ్లీలో మాట్లాడిన విధానం కూడా చూసుకున్నాం మనం. మొత్తానికి ఒకటే అంటున్నారు, ఏంది brs వాళ్ళు brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంపద సృష్టించింది మేము, సంపద తెచ్చిపెట్టింది మేము, అప్పుల గురించి చెప్తున్నాం, సంపద గురించి మాట్లాడరా అంటూ కూడా మాట్లాడారు. అదేవిధంగా చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరాయి అంటూ కూడా మాట్లాడడం జరిగింది. ఇది మన అసెంబ్లీలో కూడా వినడం జరిగింది. మరి దీని గురించి మీరేం చెప్తారు?
ktr యొక్క బేసిక్ నిజ స్వరూపం అంతా ఈ డాక్యుమెంట్లో ఉన్నది. వాళ్ళ అబద్ధాలు, వాళ్ళ మేడిపండు, అసత్యాలన్నీ కూడా ఇలా ఉన్నాయి. కేసీఆర్ గారు డొమ్మరగడ్డలు కొట్టిన, పెడబొబ్బలు పెట్టిన, బిల్డింగ్ ఎక్కి అరిచినా ఎవరు పట్టించుకునేవాడు లేడు. Their era is ended, their era is end. Now the new era start under the leadership of Revanth Reddyji, Bhatti Vikramarkaji and others. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఆయన స్టేట్మెంట్లు ఎవరు పట్టించుకోవట్లేదు, ఆయన గురించి ఎవరు మాట్లాడట్లేదు. కాబట్టి పెడబొబ్బలు పెడతా ఉన్నాడు. ఆయన ఎంత పెట్టుకున్నా కూడా ఆయన ఎవరు పట్టించుకునేది లేదు. ఈ ప్రభుత్వము congress పార్టీ ప్రజల పార్టీ, ప్రజల కోసమే పనిచేసే పార్టీ.
ఇప్పుడు సోనియా గాంధీ గారు తెలంగాణలో పోటీ చేయబోతున్నారంటే ఏం చెప్తారు? వినిపిస్తున్నారు.
అది అధిష్టానం నిర్ణయిస్తుందండి. వారు భారతదేశంలో ఎక్కడి నుంచి పోటీ చేసినా కూడా గెలుస్తారు. తెలంగాణకు వాళ్ళు రావడం వల్ల ఏమవుతుందంటే ఈ ప్రాంతం మీద ఫోకస్ పెరుగుతుందనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన గొప్ప త్యాగ ధనిగా, అట్లాగే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఒక అపూర్వమైన సన్నివేశ సృష్టికర్తగా వారి పట్ల మాకు సదా విధేయత ఉంటుంది. ఉద్యమకారుడిగా ఆ తల్లి పట్ల నేను ఎప్పటికీ ప్రణమిల్తాను. తెలంగాణకు వస్తే అంతకన్నా అదృష్టం తెలంగాణ ప్రజలకి ఏముండదు. రావాలని మేము కోరుకుంటున్నాం.
ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారో మీకు?
ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు, అది అధిష్టానం పార్టీ నిర్ణయిస్తుందండి. తెలంగాణలో ఉన్న 17 నియోజకవర్గాలు వారు ఎక్కడి నుంచి పోటీ చేసినా కూడా గెలుస్తారు.
Right sir, thank you so much.